అందరికి నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి సంబంధించి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి కంటెంట్ ప్రశ్నలు, తెలుగుకు సంబంధించినటువంటి కంటెంట్ ప్రశ్నలు అన్నమాట. గత టెట్లలో కూడా అనేక సార్లు అడిగినటువంటి ప్రశ్నలు ఇవి. ఒకసారి వాటి గురించిన చిన్న విశ్లేషణ అయితే చేద్దాం. ఎందుకంటే ప్రీవియస్ ప్రశ్నలను తెలుసుకోవడం ద్వారా మరలా అవి అడగటానికి అవకాశం ఉంటుంది. ఒకటి, ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో అన్న పలుకులు ఎవరివి? ఇది గతంలో అనేక సార్లు అడిగినటువంటిది టెట్లో. ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో అన్న పలుకులు ఎవరివి? ఆప్షన్స్: విద్వాన్ విశ్వం, బోయి భీమన్న, పుట్టపర్తి నారాయణాచార్యులు, తిరుమల రామచంద్ర. పదవ తరగతి టెక్స్ట్ బుక్లోది జవాబు విద్వాన్ విశ్వం. దీనికి తోడు ఇంకొంచెం పొడిగింపు కూడా ఉంది. ఇంత మంచి పెన్న తల్లి ఎందుకెండిపోయెనో, ఇంతమంది కన్న తల్లి ఎందుకిట్లు మారెనో అనేటువంటి వాక్యం అన్నమాట. రెండు, కందుకూరి వీరేశలింగం గారి బిరుదు. కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క బిరుదు పద్య తిక్కన, గద్య తిక్కన, అవధాన పంచానన, ఆంధ్రాశెల్లి. పద్య తిక్కన ఎవరూ లేరు, పద్యాలు రాయడంలో తిక్కన సిద్ధహస్తుడు అనమాట. పదమూడవ శతాబ్దానికి చెందినటువంటి తిక్కన, అయితే ఆయన కాదు. ఆంధ్ర షెల్లి అనేటువంటిది దేవులపల్లి బిరుదు. అవధాన పంచానన అనేటువంటి బిరుదు గలదు. ఎవరికి? అవధానం చేయడంలో పంచానన, పంచానన ఆననం అంటే ముఖం, సింహం వంటి మనం వ్యుత్పత్తి అర్థాలు నేర్చుకున్నాం. పంచానన అంటే వెడల్పాటి ముఖం కలిగినది సింహం అని. అవధాన పంచానన గడియారం వెంకట శేషశాస్త్రి గారి బిరుదు ఇది. గద్య తిక్కన అనేటువంటిది కందుకూరి వీరేశలింగం గారి బిరుదు. పద్యం రాయడంలో ఎంత ప్రసిద్ధుడో తిక్కన, పద్దెనిమిది పర్వాల భారతాన్ని ఒక్కడే పదిహేను పర్వాలను ఒక్క చేతి మీదుగా ఏ విధంగా రాశాడో గద్యం రాయడంలో అంత నేర్పరి కందుకూరి వీరేశలింగం గారు. తొలి తెలుగు నవల, తొలి తెలుగు ప్రహసనం, నాటకం, ఇలాగ అనేక జీవిత చరిత్ర, ఆత్మకథ, అనేక ప్రక్రియల్లో, గద్య ప్రక్రియల్లో సిద్ధహస్తుడు అన్నమాట. అనేక పత్రికలు, స్త్రీల సమా స్త్రీలకు సంబంధించినటువంటి అనేక ఉద్యమాలు, సంస్కరణలు బోలుడు అనమాట. సరే, జవాబు గద్య తిక్కన. మూడో ప్రశ్న, షేక్ నాజర్ గారిని భారత ప్రభుత్వం ఈ పురస్కారంతో సత్కరించింది. షేక్ నాజర్ గారిని భారత ప్రభుత్వం ఈ పురస్కారంతో సత్కరించింది. కళాప్రపూర్ణ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, పద్మశ్రీ.
సరైనటువంటి జవాబు పద్మశ్రీ. పద్మశ్రీ షేక్ నాజర్ గారు. షేక్ నాజర్ గారు అనగానే మనకు ఒక పేరు గుర్తు రావాలి, బుర్రకథ పితామహుడు అంటారు. బుర్రకథ పితామహుడు. కళలలో నాకు తెలిసి ఇంచుమించుగా మొదట బహుమతి తీసుకుంది నాజర్ గారు అయి ఉండొచ్చు. పద్మశ్రీ బిరుదు పొందినటువంటి వారు, గుంటూరు జిల్లా. నాలుగో ప్రశ్న, ఏ స్త్రీ అయినా కుటుంబంలో నుంచి రాకుండా ఎక్కడి నుంచి వస్తుంది అన్న పావలా శ్యామల మాటలు ఈ పాఠంలోనివి. మాణిక్యవీణ, గోరంత దీపాలు, మా ప్రయత్నం, నాటి చదువు. ఇందులో మనకు పావలా శ్యామల గారు ఎవరో తెలియాలి. ఆధునిక ఇప్పుడు జీవించే ఉన్నారనమాట. ఆధునిక సినీ నటులలో ఈవిడ ఒక నటి అనమాట, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనమాట. ఈవిడ అన్నటువంటి మాటలు, ఏ స్త్రీ అయినా కుటుంబంలో నుంచి కాకుండా ఎక్కడి నుంచి వస్తుంది అంటే కుటుంబ స్త్రీ, కుటుంబం నుంచి స్త్రీలు రావాలి నటించడానికి అన్నప్పుడు ఆ సందర్భంలో అన్నటువంటి మాటలు అన్నమాట ఇవి. జవాబు వచ్చేసరికి మా ప్రయత్నం. మా ప్రయత్నం అనేది మహిళల గురించి రాసినటువంటి ఒక పుస్తకం అన్నమాట. అనేక రంగాలలో కష్ట నష్టాలను ఎదుర్కొని నిలబడినటువంటి, విజయాన్ని సాధించినటువంటి అనేక మంది మహిళలను పరిచయం చేసిన పుస్తకం మహిళా వరణం అనేటువంటి పుస్తకం. ఆ మహిళా వరణం అనేటువంటి పుస్తకానికి రాయబడిన ముందు మాటే మా ప్రయత్నం. ఆ ముందు మాటని మనకు పాఠంగా ఇచ్చారు పదవ తరగతిలో ఇది. ఐదు, కొత్త గబ్బిళం వీరి రచన. గబ్బిళం అనగానే మనకు వెంటనే గుర్తొచ్చే పేరు గుర్రం జాషువా. ఆప్షన్స్ చూడండి, కొలకలూరి ఇనాక్, గుర్రం జాషువా, ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ, ఎండ్లూరి సుధాకర్. సహజంగా గబ్బిళం అనగానే గుర్రం జాషువా గారు అనుకుంటాం. గుర్రం జాషువా గారు గబ్బిళం అనే ఖండకావ్యాన్ని రచించారు. కానీ కొత్త గబ్బిళం అనేటువంటిది ఎండ్లూరి సుధాకర్ గారు రచించారు. ఇది సరైనటువంటి జవాబు. తొమ్మిదవ తరగతి పాఠ్యపుస్తకంలో ఉంది ఇది. ఆరు, గూడు కోసం గువ్వలు అనేటువంటి రచన ఎవరిది? గూడు కోసం గువ్వలు రచించినది కొలకలూరి స్వరూపరాణి, పులికంటి కృష్ణారెడ్డి, గరిమెళ్ల సత్యనారాయణ, రావినూతల ప్రేమకిషోర్. గూడు కోసం గువ్వలు పులికంటి కృష్ణారెడ్డి గారు రచించినటువంటిది. ఈయన బుర్రకథలు కూడా రచించారు, నటుడు కూడా. అది ఒకసారి గమనించండి, కవి పరిచయం చాలా ముఖ్యమైనది. గూడు కోసం గువ్వలు, నాలుగుగాళ్ల మండపం, ఇలాంటి కొన్ని ప్రాముఖ్యమైన రచనలు ఉన్నాయి. ఏడు, పింగళి బాలాదేవి రచనలో కథా సంపుటి అంటే నాలుగు రచనలు ఇచ్చి కథా సంపుటి ఏమిటని ఇది ఇచ్చాడనమాట. పింగళి బాలాదేవి రచనలో కథా సంపుటి ఒక చీకటి ఒక వెన్నెల, కుసుమ కోమలి, నాన్నకు రాయని ఉత్తరం, గాజు బొమ్మలు. జవాబు నాన్నకు రాయని ఉత్తరం. మనకి ఈ కథా సంపుటి నుంచే తొమ్మిదో తరగతిలో ప్రియమైన నాన్నకు అనేటువంటి పాఠం అనమాట. పింగళి బాలాదేవి గారు చాలా అద్భుతమైన పాఠం. తండ్రికి ఉత్తరం రాయాలనుకుంటుంది కానీ రాయలేదనమాట. అది తండ్రి మరణించిన తర్వాత చాలా చక్కగా ఉంటుంది, ఒకసారి పరిశీలించండి, ఆ పాఠం మీకు అర్థమవుతుంది. ఎనిమిది, పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్న కవి ఎవరు? పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్న కవి తిక్కన, నన్నయ్య, ఎర్రన, శ్రీనాథుడు. ఇందులో మనకి పెదకోమటి వేమారెడ్డి ఆస్థానం అనగానే మొట్టమొదటి గుర్తుకు రావాల్సింది శ్రీనాథుడు. శ్రీనాథుడు సరైన జవాబు. శ్రీనాథుడు అనేక రాజుల దగ్గర ఆయన ఆస్థాన కవిగా ఉన్నాడు. కొండవీటిని పరిపాలించిన పెదకోమటి వేమారెడ్డి దగ్గరేమో విద్యాధికారిగా ఉన్నాడు అనమాట, ఎడ్యుకేషనల్ ఆఫీసర్గా. అలాగనే విజయనగర ప్రౌఢదేవరాయల ఆస్థానంలో కూడా కవిగా ఉన్నాడు. అక్కడే గౌడు డిండిమ భట్టి అనేటువంటి ఆయనతో పోటీ జరిగి ఆయన కంచు డక్కలను పగలగొట్టించి కనకాభిషేకం పొందాడు. మరియు కవి సార్వభౌమ అనే బిరుదును కూడా పొందాడు. అది చాలా ముఖ్యమైంది. ఇది ఏడో తరగతిలో బాలచంద్రుని ప్రతిజ్ఞ అని ఒక పాఠం ఇచ్చాడు, దాంట్లో ఉంటుంది. పదో తరగతిలో భిక్ష అనేటువంటి పాఠం ఉంటుందన్నమాట. కాబట్టి రెండు పాఠాల్లో ఈ విషయం ప్రస్తావనలో ఉంది. తిక్కన నెల్లూరును పరిపాలించిన మనుమసిద్ధి ఆస్థానం, నన్నయ్య రాజమండ్రిలోని రాజరాజ నరేంద్రుని యొక్క ఆస్థానం, ఎర్రన వచ్చేసరికి ప్రోలయ వేమారెడ్డి ఆస్థానం. ఇవి గమనించుకోవాల్సింది. తొమ్మిది, అనుభవాలు జ్ఞాపకాలును ఎవరి ఆత్మకథ? ఈ నేను ఈసారి ఎప్పుడైనా ఆత్మకథల మీద ఒక చిన్న వీడియో చేస్తాను. అప్పుడు మన పాఠ్యపుస్తకాల్లో అసలు కవుల్లో ఉన్నటువంటి ఎవరెవరు ఆత్మకథలు ప్రస్తావించబడ్డాయో అది ఒక చిన్న వీడియో చేస్తాను, ముఖ్యమైనదన్నమాట ఈ అంశం. అనుభవాలు జ్ఞాపకాలు ఎవరి ఆత్మకథ? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, బులుసు వెంకట రమణయ్య, మామిడిపూడి వెంకట రంగయ్య, జంధ్యాల పాపయ్య శాస్త్రి. జవాబు వచ్చేసరికి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిది అనుభవాలు జ్ఞాపకాలు అనేటువంటిది ఆయన ఆత్మకథ. బులుసు వెంకటరమణయ్య గారు వచ్చేసరికి నా ఉత్తర భారతదేశ యాత్ర అని ఒక యాత్ర, నా యాత్ర అనే పేరుతో ఎయిత్ క్లాసులో ఎనిమిదో తరగతిలో ఉందన్నమాట. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిది తొమ్మిదో తరగతి. కాబట్టి ఇది కూడా ముఖ్యమైనది. బులుసు వెంకటరమణయ్య నా ఉత్తర భారతదేశ యాత్ర చాలా సందర్భాల్లో అడిగాడు. రావు ఆయన కలం పేరు అన్నమాట, బులుసు వెంకటరమణయ్య. బులుసు అంటే పులుసు అని చెప్పాను, పులుసు పెట్టడం రాదు, రావు అని చెప్పి రావు అనే కలం పేరు అని కూడా చెప్పాము. సరే, ఇప్పుడు అది ప్రస్తావనలో కాదు. పదో ప్రశ్న, మిత్ర సాహస్రి శతకకర్త గరికపాటి మల్లావధాని, పెరుమాళ్ల మునెప్ప, మాచిరాజు శివరామరాజు, కొండూరు వీర రాఘవాచార్యులు. చాలా ముఖ్యమైంది. అన్నీ కూడా ఒక తరగతిలో, ఎనిమిదో తరగతిలో అనమాట ఈ కవులందరూ కూడా. అయితే మిత్ర సాహస్రి శతకర్త ఎవరని ఇచ్చాడు? గరికపాటి మల్లావధాని. గరిక నేను శతకాలు శతక కవులు అనేటువంటి ఒక చిన్న వీడియో చేశాను.
ఆరు నుంచి పది దాకున్న ప్రతి శతక కవిని శతకం పేరు కవి పేరు రాశాను. అది ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా కొంత ముద్దు గుర్తులు కొన్ని చెప్పాను అన్నమాట. ఉదాహరణకి వీటికి కూడా గుర్తు చేస్తాను, గమనించండి. గరికపాటి మల్లా అవధాని. గరికపాటి అనగానే గరికపాటి లక్ష్మీ నరసింహ, మనకి గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు, అవధానాలు చేస్తున్నటువంటి ఆయన ప్రవచనకర్త. ఆయన ఎప్పుడు ప్రతి సందర్భంలో అవధానం, ఆయన ప్రవచనం చెప్పే ప్రతి సందర్భంలో నేను నిత్య విద్యార్థిని నిత్య విద్యార్థిని అంటాడు. విద్యార్థి శతకం గరికపాటి మల్లా అవధాని. పెరుమాళ్ల మునెప్ప, పెరుమాళ్ళు అసలు ఎందుకు చదువుతున్నారో పిల్లలకు తెలియదు. ఆ చదువు యొక్క పరమార్థం ఆ పెరుమాళ్ళ కెరుక, విద్య యొక్క పరమార్థం. కాబట్టి విద్యా శతకం అనేది పెరుమాళ్ల మునెప్ప. మాచిరాజు శివరామరాజు మణుల మూట శతకం. మాచిరాజు మాట మణుల మూట, విశ్వదాభిరామ వినురవేమ అన్నట్టు ఆటవేల ఛందస్సులోనే మగుటం ఉంటుందన్నమాట. మణుల మూట శతకం. కొండూరు వీరరాఘవాచార్యులు దీనికి సరైనటువంటి జవాబు. కొండూరు వీరరాఘవాచార్యులు రాసినటువంటి శతకం ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే నేను అప్పుడు చెప్పాను కోడు. కొండూరు వీరరాఘవాచార్యులు, వీరరాఘవాచార్యులు అనగానే మనకు అరవింద సమేత వీరరాఘవ అనేటువంటి జూనియర్ ఎన్టీఆర్ సినిమా గుర్తొస్తుంది. అరవింద సమేత వీరరాఘవ, అందులో ఎన్టీఆర్ యొక్క స్నేహితులు వాళ్ళ మిత్రులు సాహసం చేసి జగపతి బాబు, విలన్గా ఉన్నటువంటి జగపతి బాబు ఇంటికి చేరతారన్నమాట. మిత్రులు సాహసం, మిత్ర సాహస్రి అనేటువంటి శతకాన్ని రచించింది కొండూరు వీరరాఘవాచార్యులు. మనకి ఈ మొద్దు గుర్తులు మొదట కష్టంగానే ఉంటాయి, కాస్త అలవాటు అయితే వెంటనే గుర్తొస్తాయి అన్నమాట. తర్వాత పదకొండవ ప్రశ్న, హితోక్తి శతకం రచించినది ఎవరు? ఇందాకటివన్నీవేమో ఎనిమిదో తరగతివి, ఇవన్నీ కూడా ఏడో తరగతివి అనమాట. హితోక్తి శతకం రచించినది ఎవరు? ఆప్షన్స్: గద్దల శామ్యూల్, జెండామాన్ ఇస్మాయిల్, చుక్కాకోటి వీరభద్రమ్మ, పోతులూరి వీరబ్రహ్మం. సరైన జవాబు గద్దల శామ్యూల్. గద్ద మనిషికి ఎంతో హితాన్ని చేకూర్చేటువంటి కొన్ని నీతులను తెలియచేసేటువంటి లక్షణాలను మనకి తెలియజేస్తుందని దానికి ఓ చిన్న స్టోరీ కూడా చెప్పాను గతంలో, ఏది ఆ శతకాలకు సంబంధించిన వీడియోలో. జెండామాన్ ఇస్మాయిల్ కవి గురించి గుర్తుపెట్టుకోవటానికి ఏం చెప్పానంటే, జెండామాన్, జెండా మ్యాన్ ఎవరు? త్రివర్ణ పతాకం, భారతదేశం గర్వించదగినటువంటి త్రివర్ణ పతాకాన్ని రూపొందించిన ఆ జెండా మ్యాన్ ఎవరు? మన ఆంధ్రాపుత్రుడే. కాబట్టి ఎవరు ఆంధ్రపుత్రుడు? ఎవరు? పింగళి వెంకయ్య అనమాట. జెండా మ్యాన్ ఇస్మాయిల్ రచించిన శతకం ఆంధ్రపుత్ర శతకం. చుక్కాకోటి వీరభద్రమ్మ నగజా శతకం. పోతులూరి వీరబ్రహ్మం కాళికాంబ సప్తశతి, సప్తశతి ఏడు వందల పద్యాలతో కూడినటువంటి కాళికాంబ సప్తశతి. కాళికాంబ హంస కాళికాంబ ఆట వెళ్దాం ఒకటి అది కూడా, అది గతంలో ప్రస్తావించాను. తర్వాత పన్నెండవ ప్రశ్న, తెలుగు పూలు శతకకర్త. వరుసగా మూడు శతకాలకు సంబంధించిన ప్రశ్నలే వచ్చినాయి. తెలుగు పూలు శతకకర్త తెలుగు పూలు, పూలు అనగానే వెంటనే మనకు ఒకటి గుర్తు రావాలి. నేను అక్కడ అప్పుడు చెప్పిన కోళ్ళు పూలు అనగానే చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి రచించి చిరంజీవి ఎన్నో సన్మానాలను, పూలతో సన్మానాలను ఎన్నో పొందినటువంటి ఆయన అనమాట. కాబట్టి తెలుగు పూలు శతకకర్త. ఆప్షన్స్ వచ్చేసరికి నార్ల చిరంజీవి, మారద వెంకయ్య, నార్ల వెంకటేశ్వరరావు, పోతులూరి వీరబ్రహ్మం. నార్ల చిరంజీవి గుర్తుపెట్టుకోండి, నార్ల వెంకటేశ్వరరావు అని కన్ఫ్యూజ్ అవుతాం. చిరంజీవి అనే పేరుతో ముద్దు గుర్తుపెట్టుకుంటేనే ఇది గమనించగలం. తెలుగు పూలు శతకం నార్ల చిరంజీవి. పూలు అనగానే చిరంజీవి పూలతో అనేక సార్లు సన్మానం పొందారు, అదనమాట ముద్దు గుర్తు. పదమూడు, అగ్నిధార, రుద్రవీణ అనేటువంటి రచనలు ఎవరివి? రాయప్రోలు సుబ్బారావు, బోయి భీమన్న, దాశరథి కృష్ణమాచార్యులు, మోకపాటి నరసింహశాస్త్రి. దాశరథి కృష్ణమాచార్యులు ఇది డైరెక్ట్ బిట్టే, తెలిసినటువంటిదే. రాయప్రోలు సుబ్బారావు గారి గురించి కూడా తెలుసుకోండి, చాలా చాలా సందర్భాల్లో అడిగాడు. తెలంగాణ టెట్లో కూడా అనేక సార్లు అడిగాడు అనమాట. ఆయన రచనలు కానివి ఏందని, ఆయన రచనలు అయినవి ఏందని, ఆ రచనల్లో మళ్ళీ ప్రత్యేకతలు అనమాట. అంటే ఖండకావ్యాలు ఏమిటి, నవలలు ఏమిటి, ఈ విధానంలో. పద్నాలుగు, భర్తృహరి సుభాషితములు, భర్తృహరి సుభాషితాలు తెలుగులోకి అనువదించిన వారు ఎవరు? భర్తృహరి రాసినటువంటి సుభాషితములను తెలుగులోకి అనువదించినటువంటి వారు ఎవరు? వాస్తవానికి భర్తృహరి సుభాషిత త్రిశతి అనేటువంటి త్రిశతి మూడు వందల పద్యాలతో రాసిన పుస్తకం అది. దాన్ని తెలుగులోకి అనువదించిన వారు ఎవరు అనేటువంటిది ఇక్కడ సందర్భం. ఆప్షన్స్ వచ్చేసరికి అహోబిల పండితుడు, అప్పకవి, ఏనుగు లక్ష్మణ కవి, పులికంటి కృష్ణారెడ్డి. జవాబు ఏనుగు లక్ష్మణ కవి. మనందరికీ పరిచయమైందే, పదవ తరగతిలో కూడా ఉంటుందన్నమాట. నేరము తప్తలోహమున నిలిచి అనామకమైన నశించు అనేటువంటి పద్యం ఏనుగు లక్ష్మణ కవిదే. భర్తృహరి రాసినటువంటి సుభాషిత త్రిశతిని తెలుగులోకి అనువదించిన ముగ్గురులో ప్రముఖుడు అనమాట ఏనుగు లక్ష్మణ కవి. ఈయన రచనలు కూడా చాలా ప్రాముఖ్యమైంది. రామేశ్వర మహాత్మ్యము, గంగా మహాత్మ్యము, విశ్వామిత్ర చరిత్ర అనేక సందర్భాల్లో అడిగినటువంటిది అనమాట. విశ్వామిత్ర చరిత్ర ఎవరి రచన అనేటువంటిది. సరే, పద్దెనిమిదవ శతాబ్దం, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఏనుగు లక్ష్మణ కవి పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన కవి. పదిహేనవ ప్రశ్న, క్రింది వానిలో జ్ఞానపీఠ పురస్కారం పొందని రచన. జాగ్రత్తగా గమనించండి, పొందని రచన. పొందిన అనగానే మనం మొదటి ఆప్షనే పెడతాం, ఎందుకంటే మొట్టమొదటి ఆప్షన్లోనే ఉంటుంది కాబట్టి. అందుకని ప్రశ్న చదువుకునేటప్పుడు జాగ్రత్త చదువుకోవాలి. ఆప్షన్స్ వచ్చేసరికి శ్రీమద్ రామాయణ కల్పవృక్షం, విశ్వంభర, రామాయణ విషవృక్షం, పాకుడు రాళ్ళు. పొందని రచన ఏమిటంటే రామాయణ విషవృక్షం. రంగనాయకమ్మ గారు రచించారనుకుంటా బహుశా ఇది నాకు అదేలేండి, రంగనాయకమ్మ గారు రచించారు. శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అనేటువంటి దాన్ని విశ్వనాథ సత్యనారాయణ రచించారు. తొలి తెలుగు జ్ఞానపీఠ పురస్కార గ్రహీత కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ.
శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అనేటువంటి దానికి ఇచ్చినటువంటిది అనమాట. తర్వాత జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందిన రెండవ కవి విశ్వంభర అనేటువంటి కావ్యానికి సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి విశ్వంభరకు రెండవ తొలి తెలుగు రెండవ జ్ఞానపీఠ పురస్కార గ్రహీత అనమాట. మూడవ వ్యక్తి ఎవరంటే రావూరి భరద్వాజ రచించినటువంటి పాకుడు రాళ్ళు నవలది. ఆ నవలకి పాకుడు రాళ్ళు సినీ నేపథ్యంతో కూడినటువంటి నవలది పాకుడు రాళ్ళు, అది గమనించండి. పొందనిది ఏంటంటే రామాయణ విషవృక్షం. పదహారు, క్రింది వాటిలో రావూరి భరద్వాజ గారి నవల, రావూరి భరద్వాజ గారి నవల. ఈ టైపు బిట్లు కొంచెం గమనించండి. అంటే ఒక కవి రచనలే కాదు, రచనలు ఏ ఏ కోవకు చెందినవో కూడా తెలుసుకోవటం ముఖ్యం. ఆప్షన్స్ ఒకటి విమల, అపరిచితులు, జలప్రళయం, కీలుగుర్రం. ఇందులో నవల ఏమిటి అన్నాడు. జలప్రళయం నవల, గుర్తుంచుకోండి. జలప్రళయం అనేటువంటిది నవల. కరిమిరింగిన వెలగపండు, పాకుడు రాళ్ళు, ఇందాక చెప్పుకున్న పాకుడు రాళ్ళు, గేది జ్ఞానపీఠ అవార్డు పొందినటువంటి రచన పాకుడు రాళ్ళు, కరిమిరింగిన వెలగపండు, జలప్రళయం, ఇవన్నీ నవళ్ళు. పదిహేడు నవలలు రచించారు. ఇక ఈ విమల, అపరిచితులు, కీలుగుర్రం అనేటువంటివన్నీ కూడా కథలు. ఇక్కడ ఇంకో ప్రశ్న, ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఈ మొదటి ఆప్షన్ ఉంది కదా విమల అనేటువంటిది, విమల అనేటువంటిది రావూరి భరద్వాజ గారు రచించిన తొలి కథ. ఇది ఇది గుర్తుంచుకోదగింది, తొలి కథ విమల. పదిహేడు, వడ్డాది సుబ్బరాయ కవి రచించిన ప్రబోధ చంద్రోదయం అనేటువంటిది నాటకం, ప్రహసనం, శతకం, చారిత్రక కావ్యం. వడ్డాది సుబ్బరాయ కవి పదో తరగతిలోదనమాట. వసురాయ కవి అని కూడా అంటారు ఈయన్ని, వసురాయ కవి. ఆయన రచించినటువంటి ప్రబోధ చంద్రోదయం అనేది ప్రసిద్ధమైన నాటకం. ఇది నాటకానికి చెందినటువంటిది అనమాట. ఆ రచన ప్రబోధ చంద్రోదయం అనేటువంటిది నాటకం. భక్త చింతామణి అనేటువంటి శతకాన్ని ఈయన రచించారు. ఆ భక్త చింతామణి శతకంలోదే మనకు ఒక పద్యం కూడా ఇస్తాడు అందులో. నందనందన శతకం కూడా ఆయనదే. పద్దెనిమిది, ఏనుగు లక్ష్మణ కవి ఈ శతాబ్దానికి చెందిన కవి. పదిహేడవ శతాబ్దం, పద్దెనిమిదవ శతాబ్దం, పంతొమ్మిదవ శతాబ్దం, ఇరవయో శతాబ్దం. జవాబు పద్దెనిమిదవ శతాబ్దం. గుర్తుంచుకొని ప్రాముఖ్యమైనది, ఇందాక కూడా ఒకసారి ప్రస్తావించినట్లున్నాం దీన్ని. పంతొమ్మిది, అక్షరం పాఠ్యభాగం దేని నుంచి గ్రహింపబడినది? ఈ ఈ విధానంలో కూడా అడుగుతాడు, పాఠం ఏ గ్రంథం నుంచి గ్రహించబడిందని. అక్షరం పాఠ్యభాగం ఏడో తరగతి మొట్టమొదటి పాఠం అన్నమాట. ప్రే రావినూతల ప్రేమకిషోర్ రచించినటువంటిది, వచన కవితకు చెందిందనమాట. అక్షరం పాఠ్యభాగం దేని నుంచి గ్రహించబడినది? కళ్ళం దెబ్బ, శ్రమవద్గీత, నిశ్శబ్ద గాయం, నలుగురు మౌదాం.
టామీ ఇలాంటి రచనలు కూడా ఈయనవే. ఇది అక్షరం అనేటువంటి పాఠ్యభాగం నలుగురు మౌదాం అనేటువంటి గ్రంథం నుంచి గ్రహించబడింది. గుర్తుంచుకోండి, అక్షరం నాలుగు అక్షరాలు నేర్చుకుంటే బాగుపడతావురా అంటారు కదా పెద్దలు. నాలుగు అక్షరాలు, నలుగురు మౌదాం అనేటువంటి దాని నుంచి అక్షరం అనేటువంటి పాఠ్యభాగం గ్రహించబడింది. నాలుగు ఆయన రచనలే, జవాబు మాత్రం నలుగురు మౌదాం అనేటువంటిది. ఇరవై, క్రింది ఇచ్చిన వాక్యాల్లో సరికానిది. క్రింది ఇచ్చిన వాక్యాల్లో సరికానిది. ఒకటి, హాలునికి కవివత్సలుడు అనే బిరుదుంది. హాలుడు సంస్కృతంలో గాథా సప్తశతిని సంకలనం చేశారు. హాలుడు శాలివాహన చక్రవర్తి. గాథా సప్తశతిలో ఏడు వందల గాథలున్నాయి. ఎక్సలెంట్ ప్రశ్న, ఒకసారి జాగ్రత్తగా చూడండి. హాలునికి కవివత్సలుడు అనే బిరుదు ఉంది, రైటే. కవివత్సలుడు బిరుదు హాలునికి. ఇది ఏడో తరగతిలో వస్తుందండి. హాలుని ఇది కవి పరిచయం రా హితోక్తులని రాసిన కవి వేరే ఆయన. అయితే ఈయన గ్రంథం నుంచి అనువాదం చేశాడు కాబట్టి కాస్త హాలుడు గురించి ప్రస్తావన చేశాడు అంతే. కానీ ఎక్కువ సార్లు ఈ హాలుడి మీదే బిరుదేమిటి, ఇలాంటి రచన రచనలు ఏంటి, ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు అనమాట. హాలునికి కవివత్సలుడనే బిరుదుంది, ఇది సరైన జవాబే. హాలుడు సంస్కృతంలో గాథా సప్తశతిని సంకలనం చేశారు. గాథా సప్తశతిని రాసింది హాలుడే, గాథా సప్తశతిని రచించింది హాలుడే. మూడు, హాలుడు శాలివాహన చక్రవర్తి, సరైందే. హాలుడు శాలివాహన చక్రవర్తి, శాలివాహన చక్రవర్తి. నాలుగు, గాథా సప్తశతిలో ఏడు వందల గాథలున్నాయి. గాథ సప్తశతి, సప్త ఏడు శతి వందలు, ఏడు వందలు గాథలున్నాయి. అన్నీ సరైనన్నట్లుగానే ఉన్నాయి. కానీ సరికాని స్టేట్మెంట్ ఏందని అడుగుతున్నాడు. సరికానిది ఏమిటంటే హాలుడు సంస్కృతంలో గాథా సప్తశతిని సంకలనం చేశారు, సంస్కృతంలో కాదు ఆయన సంకలనం చేసింది. ఇది సరైనటువంటి ప్రశ్న. ప్రాకృత భాషలో దాన్ని సంకలనం చేశారు, ప్రాకృతంలో రచించాడనమాట హాలుడు. మీరు అది ఒకసారి జాగ్రత్తగా గమనించుకోవాలి. హాలుడు, నేను ఏడో తరగతి టెక్స్ట్ బుక్ అంతా ఒక వీడియోలో వివరించాను, అందులో దాన్ని మరీ నొక్కి మరీ చెప్పాను అనమాట. నేపథ్యాలు, ఇతివృత్తాలు, పాత్ర స్వభావాలు, ముఖ్యాంశాలు చెబుతూ ఒక అరగంట వీడియోలో అట్లా చెప్పాను, ఒకసారి పరిశీలించండి. హాలుడు సంస్కృతంలో కాదు, హాలుడు ప్రాకృతంలో గాథా సప్తశతిని సంకలనం చేశారు. కాబట్టి సంస్కృతం అన్నాడు కాబట్టి సరికానిది జవాబు రెండు. ఇవి కొన్ని ప్రాముఖ్యమైన ప్రశ్నలు. ఇవి మీ యొక్క ప్రిపరేషన్కు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.